హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. దానికోసమని ఫిష్ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా. ముందుగా కళాయి తీసుకొని అందులో 5 ఎండుమిర్చీలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలండి. ఇంకా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ మసాలా దినుసుల్ని కాసేపు పక్కన పెట్టుకుని చల్లారనిచ్చుకోవాలండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజు ఉల్లిపాయ, 2 టమాటీలు, అలాగే అల్లం, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి వేయించుకోవాలండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈలోపు చల్లారిన మసాలా దినుసుల్ని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఈ విధంగా కలుపుకొని అందులోనే పసుపు, కారం, ధనియాల పొడి వేసి ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా కలుపుకున్న మసాలాలోనే ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్న మగ్గును తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా అండి. అందులోనే 1 by 1 చేప ముక్కలు వేసుకున్నాను. ఒకసారి చేప ముక్కలు వేసుకున్న తర్వాత అందులో గరిటె పెట్టకూడదండి, లేకపోతే విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, మూత పెట్టుకొని ఈ విధంగా చేపలు ఉడుకుతున్నాయండి. ఇంకా అందులోనే ఈ విధంగా స్పోర్క్ పెట్టి టెస్ట్ చేసుకుంటున్నా ముక్క ఉడికిందా లేదా అని. ఇంకా ముందుగా మనం పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఈ విధంగా వేసుకున్నా అండి. అందులోనే కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకొని ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్నా అండి. చూడండి, ముక్క విరగకుండా చాలా బాగా వచ్చింది కదండి. బాగా ట్రై ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి.